హాయ్, అందరికీ నమస్తే అండి. మనం ప్రస్తుతం అయితే పిఠాపురం పశువుల మార్కెట్లో అయితే ఉన్నామండి. మనం ఈ వారం సంతకైతే గేదెలు అయితే తక్కువగానే వచ్చాయి, కానీ రైతుల మట్టుకి చాలా ఎక్కువ మంది అయితే పిఠాపురం సంతలో అయితే ఎక్కువ మంది అయితే ఉన్నారండి. ఈరోజు కొనుగోళ్లు గటా చాలా స్పీడ్గానే ఉన్నాయి. రైతులైతే చాలా ఎక్కువ మంది వచ్చారు. గేదెలు అయితే చాలా తక్కువగానే ఉన్నాయండి.
గేదె ఇంగ్లీష్
రైతుల మధ్య చాలా ఎక్కువ మంది ఉన్నారు. గేదెలు అయితే ఆశించిన స్థాయిలో ఈ వారం సంతకైతే రాలేదు. వీడియో చేస్తున్నామండి. ఈ వారం కొనుగోళ్ళు అయితే స్పీడ్గానే ఉన్నాయండి. గేదెల ధరలు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నట్టే అనిపిస్తున్నాయి. ఈ రైతు అయితే గేదెని అయితే నడిపిస్తున్నారు. ఇక్కడ బాగా హెవీ సైజు గల గేదె అయితే ఇక్కడ ఉందండి. అయితే రైతులైతే బేరాలు అయితే జరుగుతున్నాయి. బేరం అయితే జరుగుతుంది. రైతుల మధ్యన బేరం అయితే జరుగుతుంది. ఈ గేదెని అయితే బేరం అయితే చేసుకుంటున్నారు. మంచి హెవీ సైజు కలిగేదండి ఇది. భారీ సైజు కలిగేది. దీని ధర అయితే రైతులు అయితే మాట్లాడుకుంటున్నారు. రైతులైతే అక్కడ బేరాలు అయితే జరుగుతున్నాయి. బేరాలు అయితే జరుగుతున్నాయి. తన నాకు గిట్టుబాటు అవుతుందని అయితే రైతు అయితే చెప్తున్నారు. మధ్యవర్తులు అయితే మాట్లాడటం అయితే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడైతే దేశీ గేదె అయితే ఒకటి ఉంది.
ఆ గేదె అయితే ఖరీదైతే జరిగిందండి. లక్ష నలభై ఐదు వేలు అయితే అని అనుకుంటున్నారు. రైతు ఇంకా ఎవరు తీసుకున్నారో మనకు పూర్తిగా క్లారిటీగా తెలియలేదు. లక్ష నలభై ఐదు వేలకి అయితే ఖరీదైతే అయ్యిందని చెప్పేసి అయితే అంటున్నారు. మనకి రైతు ఇంకా ఎవరు తీసుకున్నారో పూర్తిగా తెలియలేదు. ఇక్కడ మరొక గేదె అయితే ఉంది. మరి సైజు మరి భారీ సైజు అండి. చూడండి, మంచి సైజు గల గేదె ఇది కూడా. ఇక్కడ మరొక గేదె ఉంది. ఇది చూడు గేదె, మంచి సైజు గల గేదెలండి. ఈ వారం సంతలో హెవీ సైజు గల గేదె కూడా ఇది. అది ధర ఎంత చెప్తున్నారండి?
రెండు లక్షలు చెప్తున్నాను దీన్ని బచ్చంగా.
ఎంతండి?
దీని రెండు లక్షలు చెప్తున్నాను, రెండు లక్షలు.
ఈ గేదె అయితే రెండు లక్షలు అయితే రైతు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి.
ఏ బ్లాగ్స్ అండి
రెండు లక్షలు అయితే గేదె అయితే చెప్తున్నారు.
మీ బ్లాగ్స్ ఏంటి?
చెప్తాను చూడండి. ఇది బన్నీ జాతికి సంబంధించిన గేదె అండి. ఇది బన్నీ జాతి గేదె అండి. దీని అట్ర గట చాలా బాగున్నాయండి. నాలుగు రొమ్ములు కూడా చాలా చాలా బాగున్నాయి. మంచి సైజు గల గేదె. రైతులు ధర అయితే చెప్పారు కానీ మనం మాట్లాడుకోవచ్చండి. అదైతే రెండు లక్షల ధర అయితే చెప్తున్నారండి. జతం ఎంత చెప్తున్నారండి? మూడు లక్షలు. జతం అయితే మూడు లక్షలు అయితే ఖరీదు అయితే చెప్తున్నారు. మూడు లక్షలు అయితే ధర అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఇక్కడ చెప్పిన ధర ఏది కూడా ఫిక్స్డ్ కదండి, మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళైతే ధరలు అయితే చెప్తారు, అయితే మాట్లాడుకోవచ్చు. చాలా రైతులు కూడా ఈ వారం సంతకైతే చాలా ఎక్కువ మందే వచ్చారు. కొనుగోళ్ళు అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మరొక గేదె అయితే ఉంది. ఇక్కడ మరొక గేదె అయితే ఉందండి. ఇది చూడు గేదె. ఎంతండి దీని ధర ఎంతండి?
ఒకటి అరవై చెప్తున్నాం.
లక్ష అరవై వేలా? అదే లక్ష అరవై వేలు చెప్తున్నారా?
మాట్లాడుకోవచ్చు.
ఇంకెన్నాళ్ళు టైం ఉందండి దానికి?
పదిహేను రోజులు టైం ఉంది.
పదిహేను రోజుల సమయం ఉందా? దీని పాల కెపాసిటీ ఎంతండి? ఇంతని
పూటకి ఎనిమిది లీటర్లు అవుతాయి.
పూటకొచ్చి ఎనిమిది లీటర్లు. ఈ రైతన్న అయితే పూటకొచ్చి అయితే ఎనిమిది లీటర్లు అయితే చెప్తున్నారు. ధర వచ్చేసి లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. రోజు మొత్తమే పదహారు లీటర్ల మిల్క్ కెపాసిటీ గల గేదె అయితే అని చెప్పేసి రైతన్న అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు అండి. వీళ్ళు చెప్పిన ధరలు ఏది కూడా ఫిక్స్డ్ కాదు, మనం మాట్లాడుకోవచ్చు. మనకి నచ్చితే ధర అయితే పెట్టుకోవచ్చు. మన రైతన్న అయితే చెప్తున్నాడు.
Heavy size.
మంచి హెవీ సైజు గల గేదండి. చూడండి, దీని అట్ర గట్ట అన్నీ చూడండి, మంచి హెవీ సైజు గల గేది. అలాగే ఈ వారం గేదెలు కూడా మంచి గేదెలే వచ్చాయండి. మంచి క్వాలిటీ గల గేదెలు అయితే ఈ వారం పిఠాపురం సంతలో అయితే ఎక్కువగానే ఉన్నాయి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా కూడా please subscribe my YouTube channel for more videos. మీకు మరిన్ని వీడియోలు మీకు మీకు షేర్ చేయడానికి ఉంటుంది. Please subscribe my YouTube channel. అలాగే మా అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర దగ్గరలో పిఠాపురం పశువుల మార్కెట్ అండి ఇది. అందరికీ నమస్తే అండి. Thank you.